శ్రీ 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 సద్గురు కాశీనాయన దేవస్థానం, గోనుమాకులపల్లి గ్రామం, పాలగిరి క్రాస్, మొగుమూరు ఏటి ఒడ్డున, వీరపునాయునిపల్లి మండలం, కడప జిల్లా. నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీ గురువారం ముప్పైవ ఆరాధన మహోత్సవం జరపబడును. అన్నదానం. అమ్మఒడి చారిటబుల్ ట్రస్ట్ రెండు వేల పదమూడు సంవత్సరం నుండి అమ్మఒడి చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరుగుచున్నది. వ్యవస్థాపకులు కీర్తిశేషులు ఇసుకపల్లి శ్రీ రామిరెడ్డి గారి జ్ఞాపకార్థం సతీమణి ఇసుకపల్లి అన్నపూర్ణమ్మ ఎన్ పాలగిరి. ఉదయం తొమ్మిది గంటల నుండి భజన కార్యక్రమములు శ్రీ కాశినాయన భజన మండలి వారిచే భజన కార్యక్రమములు. మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి దేవాలయం లోపల గంగాశ్రీ ఎనిమిది సంవత్సరాల చిన్నారిచే భజన కార్యక్రమము. ఉదయం పది గంటల నుండి కోలాట కార్యక్రమము. సాయంత్రం ఆరు గంటల నుండి సాంస్కృతిక కార్యక్రమములు. రాత్రి తొమ్మిది గంటల నుండి రేలారే రేలా బృందం హైదరాబాద్ వారిచే జానపద కచేరీ. ఈ ప్రోగ్రాం సమర్పిస్తున్న వారు ప్రతిభ బయోటెక్ ప్రైవేట్ లిమిటెడ్, హైదరాబాద్.